గంగ సుబ్రాని స్కూల్లో జాయిన్ చేసిందని తెలిసి గంగాధర్ చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక గంగాధర్ జాహ్నవి మేడం దగ్గరకు వచ్చి, మేడం మేడం ఆగండి madam, madam thank you so much అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే జాహ్నవి అయితే అలా చూస్తూ ఉంటుంది. అదే మీరు సుబ్రాని స్కూల్లో జాయిన్ చేశారంట, అందుకే madam thank you so much అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ ఇలా అంటూ ఉంటుంది, మీరు సుబ్రాని బాధ్యత లేకుండా వదిలేశారు, చదువుకోవాల్సిన పిల్ల ఇంట్లో ఉంటే ఎలా వదిలేస్తారు, అయినా మీరు మీకు బాధ్యత లేదు కాబట్టి నాకు ఉంది, అందుకే అలాంటి పిల్లని నేను ఇంట్లో ఉండనివ్వకుండా స్కూల్లో జాయిన్ చేశాను. ఇక మీదైనా సరే మీరు ఆ అమ్మాయి మీద శుభ్ర మీద మీరు కేర్ తీసుకొని తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి గంగ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే చాలా సంతోషిస్తాడు. నా నేను బాధ్యత తీసుకోకపోతే కూతురు మీద నువ్వే బాధ్యత తీసుకోవాలి కదా గంగా, నీకు ఆ బాధ్యత ఉంది, నాకు ఆ విషయం తెలుసు అని చెప్పి గంగాధర్ అనుకుంటూ ఉంటాడు. ఇక గంగ అయితే ఇక మీదైనా సరే మీరు జాగ్రత్తగా చూసుకోండి, సరే పదండి కారు తీయండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే గంగాధర్ అయితే సరే మేడం thank you, దీనికి ఫీజు ఎక్కువే అవుతుంది కదా మేడం, ఈ స్కూల్ చాలా రిచ్ కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గంగ అయితే ఎంత ఎక్కువైతే నీ మీకెందుకు, జాయిన్ చేసింది నేను, ఫీజు కట్టేది నేనే, మీరు శుభ్ర విషయంలో జాగ్రత్తగా కేర్ తీసుకొని తన పట్ల బాధ్యతగా వహించండి, అది చాలు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే గంగాధర్ అయితే చాలా సంతోషిస్తాడు. శుభ్ర మీద మీరు ఇంత ప్రేమ ఇంత అభిమానం చూపిస్తున్నందుకు మీకు చాలా thanks madam గారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే గంగ అయితే ఎన్నిసార్లు thanks చెప్తారు అని చెప్పి అంటుంది. Thanks అనేది ఎన్నో ఎన్నిసార్లైనా చెప్పచ్చు మేడం గారు, అది మన మనసులు కలిసేంత వరకు చెప్పచ్చు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక జాహ్నవి అయితే సరే పదండి కారు తీయండి, ఇంటికి వెళ్ళాలి, టైం అవుతుందని చెప్పి అంటుంది. If you like this video please subscribe.